హాయ్ అండి, మన Jyothirmai kitchen foods స్వాగతం అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి ఒక స్పెషల్ పెరుగు పచ్చడి అండి. పెరుగు పచ్చడి. మరి పెరుగు పచ్చడిని నేను ఎలా చేస్తానో, ఏమేమి చేస్తానో వీడియోకి అయితే చూద్దాం పదండి. ఈరోజు నేను పెరుగు పచ్చడి చేస్తున్నానండి. ఒక మంచి హెల్దీ పెరుగు పచ్చడి అండి. మరి పెరుగు పచ్చడి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. నేను ఒక కప్ అయితే పెరుగు తీసుకున్నాను. ఉప్పు, కారము, పసుపు, కొద్దిగా మిరియాల పొడి, పోపు దినుసులు, మెంతులు, ఒక రెండు టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకండి, తగినంత ఆయిలు. మరి పెరుగు పచ్చడి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇవేనండి. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. మరి ఇవన్నీ నేను కట్ చేసి పెడతాను. కడిగి టమాటాలు కట్ చేస్తాను, ఉల్లిగడ్డ కట్ చేస్తానండి. ఈ పచ్చిమిర్చి కూడా కట్ చేసి కొత్తిమీర కట్ చేసి పెడతాను. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఈ విధంగా అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేశానండి. ఉల్లిగడ్డలు, టమాటా ముక్కలు కూడా కట్ చేశాను. పచ్చిమిర్చి కూడా కట్ చేసి కొత్తిమీర కూడా కట్ చేశానండి. చిన్నగా కరివేపాకు కూడా కట్ చేశాను. ఇప్పుడైతే మనం దీన్ని పెరుగు ఉంది కదండి, గడ్డ పెరుగు, ఇది బాగా గడ్డగడ్డ ఉందండి ఇట్లా. ఇందులో కొద్దిగా ఉప్పేసి కొద్దిగా ఉప్పేసి బాగా చిలకొడతానండి. ఇది బాగా చిలకొట్టాల పెరుగు. కొన్ని ఉల్లిగడ్డ ముక్కలు వేసి చిలకొడతాను. అవి పెరుగు గడ్డలు అనేటివి ఉండకుండా చిలకొట్టుకుంటే బాగుంటుందండి పెరుగు. ఉల్లిగడ్డ ముక్కలు వేసి తొందరగా కట్ అయిపోతుంది పెరుగు అనేది. ముద్దలు ముద్దలు గుల్లలు గుల్లలు లేకుండా బాగా సాఫ్ట్గా ఉంటుంది పెరుగు ఇట్లా. చాలా బాగుంటుందండి. అది ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చండి. ఇది చాలా ఈజీ. ఒకవేళ కూరలు ఏమి లేకపోయినా కూడా దీ దీంతోనే తినవచ్చండి అన్నమంతా. అంత బాగుంటుందండి పెరుగు పచ్చడి ఇది. ఇదైతే బాగా సాఫ్ట్గా అయ్యింది పెరుగు. గుల్లలు గుల్లలు అయితే ఏం లేవు చూడు, సాఫ్ట్గా ఉంది కదా పెరుగు కూడా బాగుంది. బాగా మెత్తగా అయిందండి. ఉల్లిగడ్డలు ఉప్పేసి బాగా చిలకొట్టినాం కదా, బాగా సాఫ్ట్గా ఉంది పెరుగు. ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేస్తానండి. స్టవ్ అయితే ఆన్ చేశాను. ఇందులో ఒక రెండు రెండు స్పూన్లు అండి, రెండు గంటలు ఆయిల్ అయితే వేస్తున్నాను. రెండు గంటలు అయితే ఆయిల్ వేసాను.
పోపు దినుసులండి, కొన్ని మెంతులు వేస్తున్నాను, ఎండుమిర్చి అండి, అన్నీ ఉన్నాయండి దీంట్లో. జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, మినపప్పు అన్నీ ఉన్నాయండి. అదైతే వేస్తున్నా ఇప్పుడు. ఇందులోనే మనము తరిగి పెట్టుకున్నాం కదా ఇవి ఉల్లిగడ్డ ముక్కలు, అవి అయితే వేస్తున్నాను. చాలా బాగుంటుందండి ఇది. కూర లేకున్నా కూడా ఇట్లనే తినేయచ్చు, బాగుంటుందండి. ఈ ఉల్లిగడ్డ ముక్కలు ఎక్కువ మెత్తగా కావాల్సిన అవసరం లేదు, కొద్దిగా ఆయిల్లో ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. తినేటప్పుడు పంటికి తగులుతుంటే చాలా బాగుంటాయండి ఉల్లిగడ్డ ముక్కలు. ఈ విధంగా అయితే వేగినాయి కదా, నేను మరీ మెత్తగా కావాల్సిన అవసరం లేదు. ఈ విధంగా అండి సరిపోతుంది. ఇంకా ఇప్పుడు నేను టమాటా ముక్కలు వేస్తున్నాను. టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలండి, సన్న కోసి పెట్టినాను కదా, పచ్చిమిర్చి ముక్కలు వేసాను. భలే ఉంటుందండి ఈ పెరుగు పచ్చడి, చాలా బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా నేను పసుపు వేస్తున్నాను. కొద్దిగా అంటే కొద్దిగా అండి పసుపు, కొద్దిగా మిరియాల పొడి వేస్తున్నానండి. మిరియాల పొడి ఇది బాగా కలపాలంగా. టమాటా ముక్కలు మెత్తగా కావాల్సిన అవసరం అయితే లేదు, కొంచెం కచ్చా పచ్చాగా ఉంటేనే బాగుంటుంది పెరుగులోకి. ఏదైనా కానీ మెత్తగా ఉడకకూడదు, అది తినేటప్పుడు పంటికి తగులుతుంటేనే టేస్ట్ ఉంటుంది. కాబట్టి కొద్దిగా మెత్తగా కాకుండా కొద్దిగా కొద్దిగా ఏగాల, ఆయిల్లో మగ్గాలి అంతే అండి. అంతే మగ్గితే బాగుంటుంది అంతే. మరి మెత్తగా అయితే దాంట్లో కలిసిపోతుంది కదా, టేస్ట్ అనేది మనకు తెలిసి తెలియదు కదా. అందుకని కొద్దిగా ఆయిల్లో మగ్గితే సరిపోతుందండి. ఇంకా మగ్గినాయండి. నేను కొద్దిగా కారం వేస్తున్నాను.
కొద్దిగా కారం వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసినాం కాబట్టి, ఎండుమిర్చి వేసినాము, మిరియాల పొడి వేసినాం కాబట్టి కొద్దిగానే వేసుకోవాలండి కారము. మరీ కారం ఎక్కువ ఉంటే కూడా బాగుండదు కదా. వేసి వేయనట్టు ఉండాలా, వేయాలా, అది చాలా బాగుంటుంది. మరి ఇందులో నేను కొద్దిగా మరి కరివేపాకు వేస్తున్నాను. చిన్నగా కట్ చేసి పెట్టినా కదా, కరివేపాకు వేసాను. కొద్దిగా ఒక రెండు నిమిషాలండి. ఏది ఎక్కువ ఫ్రై కాకూడదు. చాలా అయితే చాలా బాగుంటుందండి. పెరుగుంటే సరిపోతుందండి. ఇంకా అంతే, ఇంత ఒక టమాటా చేసేసి దబుక్కున ఆయిల్లో వేసేసి పెరుగులో వేసేసుకొని తింటే అదే ఫుల్ భోజనం అండి. చాలా మంది పెరుగు లేకుంటే ఎంత అన్నం తిన్నా వెళ్తిలక్కు ఉంటుంది కదా. అట్లా పెరుగన్నము కావాలనుకునేటోళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నిజంగా అండి చాలా బాగుంటుంది. మాకైతే రోజు పెరుగు ఉండాలండి. మాకైతే రోజు పెరుగు చాలా ఎక్కువ తింటామండి పెరుగు బాగా. ఇందులో ఇప్పుడు నేను కొత్తిమీర వేస్తున్నాను. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా కూడా ట్రై చేయండి ఒకసారి. కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఉప్పు మనం పెరుగులో వేసాం కాబట్టి ఇందులో అయితే ఉప్పు ఏం అవసరం లేదు. ఉప్పు అందులో వేసినా కాబట్టి నేను ఇందులో అయితే వేయడం లేదండి. ఇప్పుడు మనము చిలికిచ్చి పక్కన పెట్టినాం కదా పెరుగును, ఆ పెరుగులోకి అయితే ఇది వేసేస్తాను. ఇప్పుడైతే నేను పెరుగులో వేసేస్తున్నానండి. ఇది పెరుగులో వేసాను కదా, ఒక్కసారి అంతా కలిపేస్తాను. ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకోవాలండి. ఉప్పు చెక్ చేసుకోవాలంగా. ఉప్పు అయితే చెక్ చేస్తానండి నేను. ఉప్పు పర్ఫెక్ట్గా సరిపోయిందండి. నిజంగా చాలా బాబా భలే ఉందండి పెరుగు పచ్చడి. నిజంగా అండి చాలా అంటే చాలా బాగా భలే టేస్ట్గా ఉందండి. ఉప్పు కారము అవన్నీ భలే సరిపోయినాయండి. మిరియాల పొడి వేసినాం కదా, భలే ఉందండి నిజంగా. ఇంకా పప్పు అవసరమే లేదండి. ఈ విధంగా చేసుకొని తింటే నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంది, భలే ఉందండి. అయిపోయిందండి మన పెరుగు పచ్చడి. మరి నిజంగా అంటే చాలా అంటే చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. మరి ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నిజంగా మీకు కూడా నచ్చుతుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.